ఎలక్షన్ దగ్గర పడే కొద్దీ ఆంధ్రప్రదేశ్లో సర్వేలు జోరందుకుంటున్నాయి. రాష్ట్ర, జాతీయ స్థాయిలో అన్ని సర్వే సంస్థలు కూడా ఆంధ్రప్రదేశ్ ఎన్నికల మీద తమ సర్వేలు నిర్వహిస్తున్నాయి. ఎప్పటికిప్పుడు వాటిని విడుదల చేస్తూ వస్తున్నాయి. అభ్యర్థుల జాబితా మొదలుకొని ప్రచార కార్యక్రమాలు, వాటికి లభిస్తున్న జనాదరణ, ఎన్నికల్లో అభ్యర్థుల గెలుపోటములు ప్రభావితం చేయగల అన్ని పరిణామాలు కూడా తమ సర్వే కోసం పరిగణలో తీసుకుంటున్నాయి. అసెంబ్లీ, లోక్సభ ఎన్నికల్లో ఏ పార్టీ అత్యధిక స్థానాలు గెలుచుకుంటుందనే విషయాల మీద దాదాపు అన్ని సర్వే సంస్థలు కూడా అధికార వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వైపే మొగ్గు చూపించిన సంగతి తెలిసిందే. జాతీయ స్థాయి సర్వేలు సైతం ఈ విషయాన్ని ధృవీకరించాయి. జన్మత్, పొలిటికల్ క్రిటిక్, లోక్పాల్, ఆత్మసాక్షి సర్వే సంస్థలు తమ సర్వే వివరాలను వెల్లడించాయి. ఇప్పుడు తాజాగా నాగన్న సర్వే వెలుగులోకి వచ్చింది. ఒక్కో నియోజకవర్గంలో ఆరు వందల మంది శాంపుల్స్ చొప్పున నూట యాభై ఏడు స్థానాల్లో లక్ష ఐదు వేల మంది వరకు అభిప్రాయాలు సేకరించారు. ఈ సర్వే కోసం మార్చి పదిహేడవ తేదీ నుంచి ఏప్రిల్ ఏడవ తేదీ వరకు సర్వే కొనసాగింది. వీటన్నిటిని క్రోడీకరించిన తర్వాత ఫలితాలను విడుదల చేశారు. నాగన్న సర్వేలో కూడా వైసీపీ ప్రభంజనం కనిపించింది. ఏపీలో జరగబోయే ఎన్నికల్లో వైసీపీ నూట మూడు అసెంబ్లీ స్థానాల్లో విజయడంకా మోగిస్తుందని, తెలుగుదేశం, జనసేన, భారతీయ జనతా పార్టీకి ముప్పై తొమ్మిది స్థానాలు మాత్రమే దక్కుతాయని, మిగిలిన మరో ముప్పై మూడు సీట్లలో వైసీపీ టీడీపీ కూటమి మధ్య హోరాహోరీ పోరు నడుస్తుందని, ఇందులో కూడా ఇరవై నుంచి ఇరవై ఐదు సీట్లు వైసీపీ ఖాతాలో పడే అవకాశం ఉందని ఈ సర్వే నేరుగా చెప్తుంది. లోక్సభ నియోజకవర్గాల విషయానికి వస్తే ఇరవై నుంచి ఇరవై ఒక్క స్థానాల్లో వైసీపీ విజయకేతనాన్ని ఎగరేస్తుందని, ఇక్కడ కూడా టీడీపీకి ఎదురు దెబ్బలు తప్పకపోవచ్చని, నాలుగు నుంచి ఐదు స్థానాల్లో మాత్రమే టీడీపీ కూటమి అభ్యర్థులు గెలిచే అవకాశం ఉన్నట్లు నాగన్న సర్వే అంచనా వేసింది. ఉమ్మడి జిల్లాల వారీగా శ్రీకాకుళం వైసీపీ ఏడు, టీడీపీ రెండు, టైట్గా ఉండేవి రెండు. విజయనగరం వైసీపీ ఏడు, టీడీపీ ఒకటి, మిగతావి టైట్. విశ విశాఖపట్నంలో వైసీపీ ఐదు, టీడీపీ ఆరు, హోరాహోరీ నాలుగు. తూర్పుగోదావరి జిల్లా వైసీపీ ఆరు, టీడీపీ ఎనిమిది, హోరాహోరీ ఐదు. పశ్చిమ గోదావరి జిల్లా వైసీపీ ఆరు, టీడీపీ ఐదు, హోరాహోరీ నాలుగు. కృష్ణా జిల్లా వైసీపీ ఆరు, టీడీపీ ఆరు, హోరాహోరీ నాలుగు. గుంటూరు వైసీపీ ఎనిమిది, టీడీపీ నాలుగు, హోరాహోరీ ఐదు స్థానాలు గెలుచుకుంటాయని, ప్రకాశంలో వైసీపీ ఎనిమిది, టీడీపీ రెండు, నెల్లూరులో వైసీపీ తొమ్మిది, టీడీపీ సున్నా, కడప వైసీపీ పది, టీడీపీ సున్నా, కర్నూలు వైసీపీ పదమూడు, టీడీపీ సున్నా, అనంతపూర్ వైసీపీ తొమ్మిది, టీడీపీ మూడు, చిత్తూరు వైసీపీ పది, టీడీపీ రెండు సీట్లు గెలుచుకుంటాయని నాగన్న సర్వే చెప్పింది. ఇదంతా నిజమని అనుకుంటున్నారా మీరు? లేదంటే మీకు వేరే లెక్క ఏదన్నా ఉందంటే కామెంట్ చేయండి. మనం కంపల్సరీ అది ప్రాతిపదికన తీసుకోవాల్సిన అవసరం లేదు. వాళ్ళు ఇచ్చినటువంటి సర్వే నిజం అవుతుందా లేదా అనేది మనం కూడా ఆలోచించుకోవాలి.